Hi friends, welcome back to our channel Lavanya jana 112. ఈరోజు నేను మీకు ట్యూబెక్టమీ గురించి చెప్పాలనుకుంటున్నానండి. ట్యూబెక్టమీ అనేది మనం పిల్లల్ని కనేసినాక మనకి చాలు ఇంతవరకు పిల్లలు అనుకున్నప్పుడు చేసుకునే ఆపరేషన్ అండి ట్యూబెక్టమీ. ఇప్పుడు అది ల్యాప్రోస్కోపిక్ పద్ధతిలో కూడా వచ్చింది. మనకి ఓపెన్ సర్జరీ కూడా ఉంది. మనం ఏదైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు అలాంటి వాళ్ళు అయితే ల్యాప్రోస్కోపిక్ చాలా మంచిదండి. 1 వీక్ అంతా రికవరీ అయిపోతారు. ఈవినింగ్ అంతా మనం ఇంట్లో పని అన్నీ చేసుకోవచ్చు. 1 వీక్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. ల్యాప్రోస్కోపిక్ అయితే చాలా ఈజీ పద్ధతి అండి. మరి ఓపెన్ సర్జరీ గురించి కూడా మీకు చెప్తాను నేను. అదేవిధంగా నేను ఇంతకుముందు baby girl symptoms, baby boy symptoms కూడా తీసున్నాను. ఆ వీడియోస్ ఎవరైనా చూడకపోతే నేను ఇక్కడ ట్యాగ్ చేస్తాను, కంపల్సరీ చూడండి. అది కూడా మీకు చాలా ఈజీ ఇన్ఫర్మేషన్ ఇచ్చున్నాను కాబట్టి వీడియోస్ అన్నీ కంపల్సరీ చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చెప్పాను కదా ట్యూబెక్టమీ గురించి చెప్తాను అని, ల్యాప్రోస్కోపీ గురించి చెప్పాను. అది 1 వీక్ అంతా రికవరీ అయిపోతారండి, దానికి ఏం ప్రాసెస్ ఉండదు. ల్యాప్రోస్కోపిక్ అయితే మనం ఎప్పుడు కావాల్సిన అప్పుడు చేయించుకోవచ్చు. అంత పత్తాలు అంటారు కదా, అవి ఉండాల్సిన అవసరం లేదు. ఉండాలి చీమ వస్తువులు అవి తినకుండా, కాకపోతే మనం ఇంట్లో పని, ఆఫీస్కి వెళ్ళే పనులు అన్నీ చేసుకోవచ్చండి ల్యాప్రోస్కోపిక్ అయితే. ఇంకా ఓపెన్ సర్జరీకి వచ్చేటప్పటికి అది మనం డెలివరీ అయిపోయి మన పిల్లలు వద్దు అనుకున్న 1 వీక్ లోపల చేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే పత్తిలో పత్తం అయిపోద్ది. మళ్ళీ లేదంటే దానికి సపరేట్గా 5 నెలలు, 4 నెలలు, 3 నెలలు అటు పత్తి ఉండాలి. డాక్టర్స్ అయితే ఖచ్చితంగా 3 నెలలు పత్తి ఉండాలంటారు. పత్తి అంటే చీము వస్తువులు తినకుండా, అట్లాగా ఎక్కువ వెయిట్లు ఎత్తకుండా 1 మంత్ అయితే మనం లేచి కూర్చోవడానికి కూడా చాలా ఇబ్బంది పడతామండి. నేనైతే చాలా ఇబ్బంది పడ్డాను. ఎందుకంటే నేను బాబు పుట్టినటువంటి 5 డేస్కి చేసుకున్నాను. మీరు అలా చేయకండి. 1 వీక్ అంతా చేసేస్తారు. మన బాడీలో బ్లడ్ బాగుంటే చెక్ చేసుకొని 1 వీక్ అంతా చేసేసుకోండి, అది చాలా బెస్ట్. పెయిన్లో పెయిన్ అది కూడా అయిపోద్ది, లేదంటే మళ్ళీ ఎక్కువ పెయిన్ పడాల్సి వస్తుంది. నేనైతే అసలు లేయలేక కూర్చోలేక మా అమ్మ మా నాన్న తీసి బాత్రూమ్లోకి తీసుకెళ్ళడము అలా చేసేవాళ్ళండి. అదే ఓపెన్ సర్జరీ చేయించుకున్నాను నేను గవర్నమెంట్ హాస్పిటల్లో. గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఈ ఆపరేషన్స్ చేస్తారు ఫ్రీగా. కాబట్టి ఎవరైనా లేని వాళ్ళు ఉంటే మేము మా హాస్పిటల్లో ప్రైవేట్ హాస్పిటల్లో చేయించుకోలేము అనుకున్న వాళ్ళు ఉంటే ఇలా గవర్నమెంట్లో కూడా చేస్తారు. ఎందుకంటే నేను గవర్నమెంట్ హాస్పిటల్లోనే చేయించుకున్నాను, అందుకని మీకు చెప్తున్నానండి. అక్కడ కూడా ఏం ప్రైవేట్ హాస్పిటల్ కంటే తీసిపోయింది లేదు, అక్కడ కూడా చాలా ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, మనకి బాగా చేస్తున్నారు. నేను చూసాను కాబట్టి చెప్తున్నాను. అందుకనే మీరు ఓపెన్ సర్జరీ చేయించుకునే వాళ్ళు ఖచ్చితంగా 4 నెలల వరకు చీము వస్తువులు తినకూడదు. 5 నెలల వరకు ఎక్కువ వెయిట్స్ ఎత్తకూడదండి. అదేవిధంగా భార్యాభర్తలు కలిసేది కూడా డాక్టర్లు ఏం చెప్తారు, 3 మంత్స్ వరకు కలవకండి, ఆ తర్వాత ఆ ప్రాబ్లం ఉండదు అని చెప్తారు. కానీ మన హెల్త్ మనకి ఇంపార్టెంట్ కాబట్టి 5 మంత్స్ కంపల్సరీ కలవకండి ఎవ్వరు. అది మీకు హెల్త్కి మంచిది. ఇప్పుడు కాదు, ఫ్యూచర్లో అర్థమవుతుంది మనకి దాని ప్రాబ్లము. అందువల్ల 5 మంత్స్ వరకు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయడం చాలా మంచిది. డాక్టర్స్ మాత్రం 3 మంత్స్ ఉంటే సరిపోతుంది అంటారు. మీరు అవన్నీ పట్టించుకోవద్దు. నేను ఎక్స్పీరియన్స్ చేసింది, ఎందుకంటే నేను చేయించుకొని కూడా ఎన్నో మంత్స్ అవ్వలేదండి, 5 మంత్స్ కంప్లీట్ అయింది అంతే. నేను జస్ట్ ఇప్పుడు 6 మంత్ పెట్టుంది, అందుకని చెప్తున్నాను. ఎక్కువ వెయిట్స్ కూడా ఎత్తకండి, దానివల్ల కింద మనకి కుట్లేసి ఉంటారు కదా, అక్కడ కొంచెం ఇబ్బంది అవుతుంది, అందుకనే చెప్తున్నాను. చీమొస్తులు మాత్రం తినొద్దండి ఎట్టి పరిస్థితుల్లో. ఎందువల్ల చీమొస్తులు తిన్నారంటే లోపల మానదు, మళ్ళా ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, చాలా రిస్క్ అవుతుంది, అందుకని చెప్పి చెప్తున్నాను. కొన్ని దగ్గరలా ఓపెన్ సర్జరీ చేసే దగ్గర కొన్ని దగ్గర స్టిచ్చెస్ విప్పేవి ఉంటాయి, కొన్ని అవే కరిగిపోయేటివి కూడా ఉంటాయండి. నేను చేయించుకునేది అంటే స్టిచ్చెస్ విప్పేది 1 వీక్కి 7 డేస్ are 9 డేస్కి అలా ఇప్పుకోవచ్చు అంట. నేను 9 డేస్కి ఇప్పించుకున్నాను. అయిపోయేటప్పుడు కూడా కొంచెం పెయిన్ ఉంటుంది, ఆ తర్వాత నార్మల్గా ఉంటుంది. కాకపోతే కూర్చొని లేయడం కొంచెం ఇబ్బంది, పడుకొని లేయడం కొంచెం ఇబ్బంది, కుట్లు ఎక్కడ ఊడిపోతాయో కదా, అందువల్ల స్లోగా పడుకోవాలి, స్లోగా లేయాలి. మనం పెద్దగా కూడా అరవకూడదండి, పెద్దగా అరవకూడదు, స్పీడ్గా నడవకూడదు. కుట్లు ఇప్పేసినా కూడా ఒక 1 మంత్ దాకా స్పీడ్గా నడవకూడదు. ఆ తర్వాత కూడా నడవాలని కాదు, మెల్లగా నడవాలి ఒక 3 మంత్స్ వరకు. ఎక్కువ జర్నీలు చేయొద్దు, జర్నీలు కూడా చేయకూడదండి. ఆ తర్వాత వచ్చి ఇప్పుడు నేను చెప్పాను కదా నేను ఓపెన్ సర్జరీ చేయించుకున్నానని, అదేమంత భయపడాల్సిన విషయం కాదండి. ఎందుకంటే నార్మల్ డెలివరీ చేసుకున్న వాళ్ళు భయపడతారు, అమ్మో ఆపరేషనా ఎంత కోసేస్తారో ఏమోనని. కొంచెం లిటిల్ బిట్ మన చిటికిన వేలంత కోస్తారండి అంతేను. ఒక 3 స్టిచెస్ are 4 stitches, 3 పడతాయి మ్యాక్సిమము, 3 are 2 అంతేను. దానికేం మీరు భయపడాల్సిన అవసరం లేదు. కానీ కోసేటప్పుడు కూడా మనకు అంత పెయిన్ అనిపించదు. దాన్ని అంటారు కదా ప్రెగ్నెన్సీకి నిలిచేదాన్ని పైకి నరం లాగుతారు, అప్పుడు మాత్రం కొంచెం పెయిన్ ఉంటుందండి, భరించాలి. ఆ తర్వాత పెయిన్ గీన్ ఏమనిపించదు. అది మాత్రం ఒక్కటే, అది ఒక్క దగ్గరే కొంచెం భయపడాలి. కొంచెం భయపడంటే అంత భయపడాల్సిన అవసరం లేదు, కొంచెం పెయిన్ ఉంటుంది లైట్గా అంతేను. నేను ఎక్స్పీరియన్స్ చేశాను కదా చెప్తున్నాను. అదేవిధంగా 3 మంత్స్ వరకు మాత్రం ఎలాంటి వెయిట్స్ ఎత్తొద్దండి. అదేవిధంగా ఎక్కువ ఫాస్ట్గా నడవద్దు. అలాగే పెద్దగా అరవడం కానీ అలాంటివి చేయొద్దండి. చీమ వస్తువులు అవి తినకండి. 5 కేజీస్ కంటే ఎక్కువ వెయిట్ ఎత్తకూడదు మనము కుట్లు వల్ల. 5 మంత్స్ తర్వాత నిదానంగా మనం అన్ని పనులు చేసుకోవచ్చండి. మెట్లు ఎక్కడం దిగడం కూడా ఎక్కువ చేయొద్దు. 5 మంత్స్ 3 మంత్స్ దాకా చేయొద్దు ఖచ్చితంగా. ఆ తర్వాత పర్లేదు, కొంచెం ఎక్కుతూ దిగుతూ ఉంటే లోపల నరాలు బిగుసుకుపోయి ఉంటాయి మనకి, అవి కొంచెం నార్మల్ అవుతాయి అలా ఎక్కడం దిగడం వల్ల. అలా అని చెప్పి ఒళ్ళు బాగా అలసిపోవద్దండి. ఒళ్ళు అలచడం వల్ల కీళ్ళ నొప్పులు ఎక్కువగా వస్తాయి. నాకు వచ్చాయి, అందుకే చెప్తున్నాను. ట్రావెలింగ్ చేసినప్పుడు కానీ, ఎక్కువ హెవీ వర్క్ చేసినప్పుడు కానీ, ఇక్కడ మెడల దగ్గర, మోకాళ్ళ దగ్గర, కాళ్ళ దగ్గర పెయిన్స్ వస్తాయి. ఎందుకంటే మనం డెలివరీ అప్పుడు చాలా బ్లడ్ లాస్ అయి ఉంటాము. మళ్ళీ ఇప్పుడు ఆపరేషన్ చేయించుకోవడం వల్ల బాగా మనం సిక్ అయిపోతాము. అందువల్ల పెయిన్స్ వస్తాయి. మళ్ళీ మనం బాగా మంచి ఫుడ్, హెల్తీ ఫుడ్, ఆకుకూరలు, ప్రోటీన్ ఉండేటివి, ఐరన్ ఉండేటివి అవన్నీ తీసుకోవడం వల్ల మళ్ళీ మనం నార్మల్ స్టేజ్కి వస్తాం కానీ దానికి కొంచెం టైం పడుతుంది అలా రావడానికి కూడా. మళ్ళీ ఇంకా ఆపరేషన్ చేసి పిల్లల్ని కనే వాళ్ళు అంటారా, వాళ్ళకి family planning చేసుకోవాలనుకుంటే మనం వాళ్ళు అప్పుడే వాళ్ళ ఫ్యామిలీతో డిస్కషన్ చేసుకొని బేబీ వచ్చేసినాక అప్పుడే చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి దాంట్లో దాంట్లో అయిపోతుంది. కానీ నార్మల్ డెలివరీ వాళ్ళకి అలా కాదు కదా. డెలివరీ అయిపోయిన తర్వాత 1 వీక్ నుంచి స్టార్ట్ చేస్తారండి, చేసుకోవచ్చు మనము. మీరు హెల్త్ని బట్టి చేసుకోవాలనుకుంటే చేసుకోండి. నా సజెషన్ ఏంటంటే 1 వీక్లో చేసేసుకుంటే పెయిన్లో పెయిన్ అయిపోద్ది, పత్యంలో పత్యం అయిపోద్ది, మీకు హెల్త్ బాగుంటుంది. నేనైతే 25 డేస్ చేసుకున్న దానికే చాలా బాధపడ్డాను. కానీ అక్కడికి వెళ్ళాక చూస్తే 1 వీక్ వచ్చి చేసుకునే వాళ్ళు ఉన్నారు, 7 డేస్కి వచ్చి చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. అందుకే చెప్తున్నాను మీకు. లేదు మేము ఓపెన్ సర్జరీ చేసుకోలేము, లాప్రోస్కోపీ చేసుకుంటాం అనుకున్న వాళ్ళు కూడా అది ఇంకా చాలా ఈజీ అండి. ఒక 2 or 3 holes వేస్తారు బొడ్డు కింద, అంతేను. హోల్స్ వేసినాక లోపలే వాళ్ళు చేసేస్తారు అంతా. సాయంత్రం కంతా మనం నార్మల్గా ఉంటాము. 1 వీక్ అంతా రెస్ట్ తీసుకుంటే ఆ తర్వాత నుంచి మీరు ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు, ఇంట్లో పనులు చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు అండి. ఓపెన్ సర్జరీ వాళ్ళు మాత్రం 3 మంత్స్ కంపల్సరీ ఎలాంటి పనులు చేయకూడదు, వెయిట్లు ఎత్తకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి జాగ్రత్త తీసుకోండి. ఓపెన్ సర్జరీ కూడా ఏమంత కష్టం కాదు, గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా చేస్తున్నారు, ప్రైవేట్లో చేస్తారు, అవి కూడా ఉన్నాయి. గవర్నమెంట్ అని కూడా తీసివద్దు, అక్కడ కూడా మంచి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి ఇప్పుడు. అంతేనండి, నాకు తెలిసినట్టు నేను చెప్తున్నాను. కంపల్సరీ భార్యాభర్తలు మాత్రం 5 మంత్స్ వరకు కలవద్దండి. డాక్టర్స్ ఏమో 3 మంత్సే చెప్తారు. మన హెల్త్ బాగుండాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ కలవద్దండి 5 మంత్స్ దాకా. వెయిట్స్ ఎత్తద్దు, 3 మంత్స్ దాకా వెయిట్లు మాత్రం ఎత్తద్దండి. 5 కేజీల కంటే ఎక్కువ ఎత్తకూడదు. అలాగని 3 మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత నుంచి ఎత్తచ్చా అంటే ఎత్తాలని కాదు, కానీ మీకు ఇంట్లో సౌకర్యాన్ని బట్టి చిన్న చిన్న పనులు చేసుకోవచ్చు. 3 నెలల తర్వాత ఎక్కువ ఫాస్ట్గా నడవకండి.
పెద్ద పెద్దగా అరవడం కానీ ఒళ్ళు, ఎందుకంటే మనకి అప్పుడే డెలివరీ అయి ఉంటుంది కాబట్టి పచ్చొళ్ళు ఉంటుంది. దానివల్ల కాళ్ళు పట్టేయడము, చేతులు పట్టేయడం అలా జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. చెప్తున్నానంటే ఇప్పుడు మన హెల్త్ బాగుంటేనే కదండి మన పిల్లల్ని చూసుకోగలుగుతాం, మన హస్బెండ్కి కావాల్సినవి చేసుకోగలుగుతాం, ఇంట్లో పని చేసుకోగలుగుతాము. ఆ 5 నెలలు కొంచెం రెస్ట్ తీసుకున్నారంటే ఇంకా అంతా బాగుంటుంది. లేదు అనుకుంటే ఇప్పుడే వెయిట్లు మోయడం కానీ, భార్యాభర్తలు కలవడం కానీ అలాంటివి చేశారనుకో, ఇంకా మీరు పెద్ద ఆపరేషన్ చేయించుకోవాలండి. గర్భసంచి తీయాల్సి వస్తుంది, లోపల ఇన్ఫెక్షన్ అయిపోవడం అలాంటివన్నీ జరుగుతాయి. కాబట్టి డాక్టర్స్ ఏమో 3 మంత్స్ వరకు కంపల్సరీ కలవద్దు అంటారు. నేను కూడా అదే చెప్తున్నాను, కంపల్సరీ 3 మంత్స్ అయితే భార్యాభర్త కలవద్దు, 5 kgs అంటే ఎక్కువ వెయిట్ మొయ్యొద్దు, ఫాస్ట్గా నడవకండి. 5 మంత్స్ 3 మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత చిన్న చిన్న పనులు చేసుకోవడము. భార్యాభర్తలు మాత్రం నాకు తెలిసి మ్యాక్సిమం 5 మంత్స్ కలవద్దండి. మీకు నేను ఇచ్చే మంచి సజెషన్ ఇదేను. వెయిట్లు ఎక్కువ మోయొద్దు, మంచి హెల్తీ ఫుడ్ తీసుకోండి, మంచిగా ఉండండి. దానివల్ల మీకు హెల్త్ బాగుంటుంది, మీ పిల్లల్ని చూసుకోగలుగుతారు, ఇంట్లో పనులు చేసుకోగలుగుతారు, మీకు ఒళ్ళు బాగుంటుంది, సహకరిస్తుంది, నీరసం అనేది లేకుండా. ఫైనల్గా ఇదేనండి ట్యూబెక్టమీ అంటే family planning, పిల్లలు లేకుండా ఆపరేషన్ చేసుకోవడం దాని గురించి చెప్పాను. మీకు నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇదండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ చాలామందికి వెళ్తుంది. దానివల్ల వాళ్ళకి తెలుసుకుంటారు, మా ఆపరేషన్ అని భయం వేయకుండా అట్లాగుంటుంది వాళ్ళకి కూడా. సో లైక్ చేయండి ఖచ్చితంగా. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, ఇంకా ఇస్తాను. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ముందుకు వెళ్ళేలాగా చెయ్యండి ప్లీజ్ ఫ్రెండ్స్. అందరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఇన్ఫర్మేషన్ మీకు కానీ నచ్చినైతే ఒక్క లైక్ ఇచ్చి ఒక చిన్న కామెంట్ పెట్టండి చాలు, హ్యాపీగా ఫీల్ అవుతాను. Okay friends, bye bye. Subscribe మాత్రం ఖచ్చితంగా చేసుకోండి, మర్చిపోవద్దు. లైక్ కూడా. బాయ్.